అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ మాకు తెలియాల్సింది ఏంటంటే, ఆల్మోస్ట్ చాలా మందికి తెలుసు మన Germanten Hospitals గురించి. సో మీరు ఒకసారి చెప్పండి.
యాక్చువల్గా అండి, నా Germanten Hospital నేను జర్మనీకి వెళ్ళొచ్చిన తర్వాత established in Attapur.
Hmm.
So basically my focus is to bring German technology to India.
అవును.
అంటే the German clinical excellence that అది that's why దీని పేరు అనేది జర్మన్ టెన్. అంటే టెన్ అంటే ten by ten in clinical excellence. There's no compromise in clinical excellence.
okay.
So we always try to give, అంటే మాది ఉద్దేశం ఏమంటే ఎప్పుడు పేషెంట్ది క్లినికల్ ఎక్సలెన్స్ అనేది సర్జికల్ పార్ట్ కానీ మెడికల్ పార్ట్లో మాత్రం దేర్స్ నో కాంప్రమైజ్.
హ్మ్. హ్మ్.
అంటే వేరే విషయాలు they can be కొన్ని విషయాలు లైక్ హౌస్ కీపింగ్ కానీ రిసెప్షన్లో అటువంటివి can be some time condone, అటువంటివి కొన్ని యాక్సెప్ట్ చేసి ఇంప్రూవ్ చేయాలి. కానీ క్లినికల్ ఎక్సలెన్స్లో మాత్రం any doctor should aim for ten by ten always.
So మన Germanten హాస్పిటల్కే ప్రత్యేకంగా మీ కన్సల్టేషన్కే మోర్ దాన్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు పేషెంట్స్ అని చెప్పేసి విన్నాము. ఎందుకు సార్ అంత ఫేమస్ ఏంటి?
యాక్చువల్గా ఐఎమ్ నేను ప్రాక్టీస్లో ఆల్మోస్ట్ టూ థౌజండ్ నుంచి ఉన్నానండి. My father also is orthopedic surgeon, very senior.
Hmm.
So I'm continuing the legacy from there. So ఇంత నేను ఇంతకుముందు my old హాస్పిటల్లో చూసేవాడిని. సో ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ నేను I started this hospital. So patients everyday I see hundred, అంటే చాలా మంది, చాలా families, they come from very far off places.
హ్మ్.
అంటే వాళ్ళకున్న నమ్మకం, trust and the results which I give in orthopedic. అంటే ఆర్థోపెడిక్ అంటే నాకు ప్యాషన్. దాన్ని బట్టి I treat each and every patient uniquely అనమాట.
Okay.
So I have a personal connection. At the same time, all the patients who are coming, అంటే నా పేరు విని or by reference, word of mouth, చాలా మంది not only Attapur but they come from all parts of city, even E C L, Kukatpally, so many places they come.
హ్మ్. okay.
That is because వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఉన్న రిలేటివ్స్ అందరు నా అక్కడ మంచి ట్రీట్మెంట్ తీసుకొని they have got very good recovery, so they recommend me like.
So హస్తవాసి మంచిది అని చెప్పేసి వింటూ ఉంటాం కదా, అలాగా మౌత్ టాక్ కూడా చాలా ఉంది. సో మీరు ఏ పేషెంట్ చూసినా సరే సక్సెస్ రేట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పేసి నమ్మకం ఉంది కాబట్టి అలా మనకు వస్తున్నారు కస్టమర్స్ అనేది కూడా. సో క్లయింట్స్ అనేది.
కరెక్ట్ అండి. Like orthopedic, I I have a passion for it and each and every పేషెంట్కి అనేది డయాగ్నోసిస్ తర్వాత వాళ్ళకి మంచి ఎక్స్ప్లెనేషన్ అండ్ ఇవ్వడం కానీ, వాళ్ళకు ఒక సింపతితోని, వాళ్ళు పేషెంట్ అని కాదు, వాళ్ళు ఒక ఇక్కడ వస్తే ఇది ఒక హాస్పిటల్ కాదు, వాళ్ళకు ఒక they should consider ఒక ఇల్లుకి వచ్చినట్లు, <laughs> they should feel happy and they should feel very comfortable with me.
హ్మ్. అవును sir.
అంటే మెయిన్గా they should not feel like they're showing to a doctor. I should see them with lot of sympathy and వాళ్ళకి మంచి టాక్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ఉద్దేశంతో I see and then I diagnose that conditions అనమాట.
okay.
వాళ్ళ కండిషన్ ప్రాపర్ డయాగ్నోస్ చేసుకొని వాళ్ళకి what is best suited for them, నా ఎక్స్పీరియన్స్తోని, నా లెర్నింగ్, నా ఈవెన్ జర్మన్ ఎక్స్పీరియన్స్ అవన్నీ తెలిసి I offer them what is best treatment for them, which is either non operative, operative, whichever category అనేది నేను అది కరెక్ట్గా వాళ్ళకి నేను I give them the proper advice, because patient అనేది చాలా దూరం ఎన్నో ఇక్కడ నుంచి, not only Hyderabad, వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి ఎంతో నమ్మకంతో వస్తారు.
హ్మ్. అవును.
సో if ఈ సర్జరీ వద్దంటే I will never suggest them any surgery, and if surgery is needed only I will suggest.
Okay.
చాలా మందికి ఆ ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును సార్. ఇప్పుడు బయట హాస్పిటల్స్కి వెళ్తుంటే అంటే అది అవసరం ఉన్నా లేకపోయినా ఫస్ట్ సర్జరీ చేసేద్దాము అని చెప్పేసి అంటారు.
Correct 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 correct
దీనికి భయపడే చాలా మంది ఇంట్లోనే సరే సరే మనం మెడిసిన్స్ వేసేసుకుందాంలే అన్నట్టుగా ఉంటున్నారు.
correct correct
సో దీని గురించి అందరూ ఎక్కువ మంది రావడానికి కూడా one of the reasons అయి ఉండొచ్చు.
correct because patients and general public may not know వాళ్ళ ప్రాబ్లం గురించి.
Yes sir.
And ఇప్పుడు they may research some internet and other, but correct information అనేది అది మీకు అట్లా దొరకదు. You should qualified డాక్టరే చూడాలి Orthopaedic.
Yes sir. Exact.
ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న పిల్లలకి ఇట్లా క్లావికల్ ఫ్రాక్చర్ అనేది ఉంటుంది ఫైవ్ సిక్స్ ఇయర్స్. ఇప్పుడు వాళ్ళు భయపడిపోయి క్లావికల్ అనేది ఒక చిన్న కాలర్ బోన్, ఫైవ్ సిక్స్ ఇయర్స్లో అది దానికి సర్జరీ అవసరమా లేదా అనేది ఎగ్జాంపుల్ వాళ్ళకి క్వశ్చన్ అది. బట్ అదే clavicle hundred percent it will unite without any surgery three వీక్స్లో.
అవును. Okay.
So that is where I give them full confidence మీకు ఏం అవసరం లేదండి, it it compulsory unite, so you don't need surgery for it. So that kind of trust they have with me. అనే నేను ఒకసారి చెప్పినానంటే వాళ్ళకి అది that that is like final word for them.
Okay.
That is <laughs>
<chuckles> Very nice sir. Sir, engineering health అనేది నేను ఎక్కడా వినలేదు, మన దగ్గరే విన్నాను. ఏంటి సార్ ఇంజనీరింగ్ హెల్త్ అనేది అసలు?
This is ఒక ట్యాగ్ లైన్ అండి. Like we are my aim is like anything we do, we are to always in ఆర్థోపెడిక్లో కానీ ఇది field we we use the latest technology. So we use whatever available technology, continuous research we are doing in orthopedics all over the world. So I'm involved in lot of research in joints అంతా. సో ఇంజనీరింగ్ హెల్త్ అంటే we are trying to ఇప్పుడు <clears throat> give them the best result available టెక్నాలజీస్తో అనమాట.
ఓకే.